రామగుండం పారిశ్రామిక ప్రాంతాల్లో భూకంపం అంటూ వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలని ఏసీపీ మడత రమేష్ సూచించారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నటువంటి వదంతులను ఎవరు నమ్మవద్దని ఏసీపీ రమేష్ తెలియజేశారు. వాట్సాప్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియాలో భూకంపం అంటూ వస్తున్నటువంటి మెసేజ్లు ఫేక్ అని ఆయన తేల్చి చెప్పారు. ఇక ప్రకృతి విపత్తులపై ముందస్తు సమాచారం ఉంటే ప్రభుత్వం సంబంధిత శాఖలతో పాటు పోలీస్ వ్యవస్థను అలర్ట్ చేస్తుందని ఆయన తెలియజేశారు. భూకంపంపై ఇప్పటి వరకు పోలీస్ శాఖకు ఎలాంటి సమాచారం లేదని, ప్రజలు భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదని ఏసీపీ మడత రమేష్ తెలియజేశారు.
ఈ నిన్న ఇవాళ వచ్చేటువంటి సామాజిక మాధ్యమాల లోపల, వాట్సాప్ లోపల, ఫేస్బుక్ లోపల, మిగతా వాటి లోపల వచ్చేటువంటి భూకంపానికి సంబంధించిన ఈ రూమర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సామాజిక మాధ్యమాల లోపల వచ్చేటువంటి తీవ్ర పరిస్థితులు ఉంటే ప్రభుత్వం ముందుగానే సంబంధిత శాఖలకు, పోలీస్ శాఖకు, మిగతా అన్నిటి కూడా అలర్ట్స్ పంపి తగు చర్యలు తీసుకుంటుంది. అట్లాంటి అఫీషియల్ సమాచారం ఏది లేదు. కాబట్టి ఈ సామాజిక మాధ్యమాల లోపల వచ్చేటువంటి రూమర్లను చూసి ప్రజలు ఆందోళన చెందవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నిన్న ఇవాళ వచ్చేటువంటి సామాజిక మాధ్యమాల లోపల, వాట్సాప్ లోపల, ఫేస్బుక్ లోపల, మిగతా వాటి లోపల వచ్చేటువంటి భూకంపానికి సంబంధించిన ఈ రూమర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ సామాజిక